వడదెబ్బ. అబ్బా, ఎంత వేడిగా ఉంది, తల పగిలిపోతుంది.
పిన్ని పిన్ని.
చైత్ర, ఏంటక్కడ పెద్దగా ఏడుస్తూ వెళ్తున్నారు?
మన రాహుల్కు చాలా బాగలేదంట పిన్ని. స్కూల్ హాలిడేస్ అని ఎండలో బాగా క్రికెట్ ఆడాడంట. శరీరం ఎక్కువ వేడిగా ఉందంట. వణుకుతున్నాడంట. కళ్ళు తిరిగి పడిపోయాడంట. అందుకే హాస్పిటల్కు తీసుకువెళ్ళారు పిన్ని.
రాహుల్కు వడదెబ్బ తగిలినట్లుంది. నువ్వు చెప్పినవన్నీ వడదెబ్బ లక్షణాలే.
ఆ వడదెబ్బనా? అంటే ఎవరైనా రాహుల్ని వడతో కొట్టి ఉంటారా పిన్ని?
హహహహహ. వడదెబ్బ అంటే వడతో కొట్టి వడతో కొట్టే దెబ్బ కాదు, అది ఎండ వల్ల తగిలే దెబ్బ. ఈ ఎండాకాలం ఎండలో ఎక్కువగా తిరగడం వల్ల వస్తుంది. ఈ వడదెబ్బ లక్షణాలే రాహుల్కు ఉన్నాయి. వడదెబ్బ లక్షణాలు
వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయి పిన్ని?
వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయంటే చెమట పట్టకపోవడం, శరీర ఉష్ణోగ్రత పెరగడం, వణుకు పుట్టడం, మగత నిద్ర లేదా కలపరింతలు, ఫిట్స్ లేదా పాక్షికంగా అపస్మారక స్థితి కలుగుతాయి.
నువ్వు చెప్పిన లక్షణాలన్నీ రాహుల్కు ఉన్నట్లు అనిపిస్తుంది పిన్ని.
అవును, రాహుల్కు వడదెబ్బ తగిలింది.
ఇదేమైనా ప్రమాదమా పిన్ని?
ఈ ఎండాకాలంలో వడదెబ్బ తగలడం చాలా ప్రమాదం. ఒక్కొక్కసారి ఈ వడదెబ్బ వలన కొన్ని సందర్భాలలో ప్రాణాపాయం కూడా కలుగుతుంది.
అయితే ఇప్పుడు రాహుల్ చనిపోతాడా పిన్ని?
వడదెబ్బ తగిలిన అందరూ చనిపోరు, కొన్ని సందర్భాలే అని చెప్పాను కదా.
వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి పిన్ని?
వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, వడదెబ్బ తగిలితే ముందుగా చేయవలసినది ప్రథమ చికిత్స. వడదెబ్బ తగిలిన వ్యక్తిని నీడగల ప్రదేశానికి చేర్చాలి. చల్లని నీటిలో ముంచిన తడిగుడ్డతో శరీరం తుడవాలి. శరీర ఉష్ణోగ్రత సాధారణ స్థాయికి వచ్చే వరకు చేస్తుండాలి. ఫ్యాన్ గాలి లేదా చల్లని గాలి గాలి తగిలేలా ఉంచాలి. ఉప్పు కలిపిన మజ్జిగ లేదా చిటికెడు ఉప్పు కలిపిన గ్లూకోజ్ ద్రావణం లేదా ఓరల్ రీహైడ్రేషన్ ద్రావణము ఓఆర్ఎస్ త్రాగించవచ్చు. వడదెబ్బ తగిలి అపస్మారక స్థితిలో ఉన్న రోగికి నీరు త్రాగించకూడదు. వీలైనంత త్వరగా దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకుపోవాలి.
అసలు వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి పిన్ని?
మండు వేసవిలో తీవ్ర ఉష్ణోగ్రత సమయంలో ఎక్కువగా తిరగరాదు. సూర్యకిరణాలకు, వేడి గాలికి గురికారాదు. రోడ్డు మీద చల్లని రంగు పానీయాలు త్రాగరాదు. రోడ్డు మీద అమ్మే కలుషిత ఆహారం తినరాదు. మాంసాహారం తగ్గించాలి. మద్యం సేవించరాదు. ఎండవేళల్లో శరీరంపై భారం పడు శ్రమ గల పనులు చేయరాదు. నలుపు దుస్తులు, మందంగా ఉన్న దుస్తులు ధరించరాదు.
ఏం చేయకూడదో చెప్పావు పిన్ని. మరి మనం వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది పిన్ని?
వడదెబ్బ తగలకుండా ఉండాలంటే చేయవలసినవి, గుర్తు పెట్టుకోవలసినవి ఇవి. నీరు, మజ్జిగ, పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్ళు వంటి ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. లేత వర్ణం, తేలికైన కాటన్ దుస్తులు ధరించాలి. రోజు కనీసం పదహైదు గ్లాసుల నీళ్లు త్రాగాలి. పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలి. శుభ్రంగా రెండు పూటల స్నానం చేయాలి. భోజనం మితంగా అంటే తక్కువగా తినాలి. ఎండవేళ ఇంటి పట్టునే ఉండాలి. బయటకు వెళ్ళాల్సి వస్తే గొడుగు, టోపీ వంటివి తీసుకొని వెళ్ళాలి. ఇంట్లో కిటికీలు తెరిచి ఉంచాలి. ఫ్యాన్ వేసి చల్లగా ఉంచుకోవాలి.
అబ్బో, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి పిన్ని. ఎండాకాలం ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టింది పిన్ని.
ఏ కాలమైనా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే హాయిగా ఆనందంగా బ్రతకవచ్చు. ఎండలు ఇంత తీవ్రంగా ఉండటానికి కారణం మనం. మన అవసరాలకు చెట్లను నరుకుతూ పోతున్నాము. అడవులు అంతరించిపోతున్నాయి. అందువల్ల భూమి వేడెక్కుతుంది. దానివల్ల మనం ఇన్ని బాధలు పడుతున్నాము.
పిన్ని, వేడి తగ్గాలంటే మనం మొక్కలను నాటి అడవులను అభివృద్ధి చేస్తే భూమి శాంతిస్తుంది కదా.
చాలా చక్కగా చెప్పావు చైత్ర. మనం ఎదుర్కొంటున్న పెద్ద సమస్యలలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. అడవుల అభివృద్ధి మన పురోగాభివృద్ధికి మూలం. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వారి బాధ్యతను నిర్వర్తించాలి. నీవు నీ స్నేహితులు మొక్కలు నాటుతామని ప్రతిజ్ఞ చేయండి. మన ఇంటి ఆవరణంలో, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా చెట్లను నాటేలా మన సర్పంచ్ గారితో మాట్లాడుదాం.
అలాగే వెళ్ళొస్తాను పిన్ని. వడదెబ్బ లక్షణాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు గురించి చాలా చక్కగా వివరించావు పిన్ని. నేను నా స్నేహితులకు ఈ విషయాల్ని తెలియజేసి ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెబుతాను. వెళ్ళొస్తాను పిన్ని.
అలాగే చైత్ర, ఈ గొడుగు తీసుకొని వెళ్ళు.
గొడుగు తీసుకున్నాను పిన్ని.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు.
ఎండాకాలంలో తగిలే వడదెబ్బ, వడదెబ్బ లక్షణాలు, వాటికి తీసుకోవలసిన జాగ్రత్తలను గురించి తెలుసుకున్నారు కదా పిల్లలు. ఈ వేసవి సెలవుల్లో తగినన్ని జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుని ఏదైనా ఒక కొత్త సామర్థ్యాన్ని ఈ సెలవుల్లో నేర్చుకోండి.